హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి లెహంగా మీది బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి. ముందుగా కొత్త వారైతే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అర్థం కాదు, చూస్తూనే ఉండండి. మనకి బ్యాక్ ఓపెన్ అనేసరికి ఈ సైడ్ మనం రెండు ఓపెన్లో ఉండేటట్టు పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ సైడ్ వచ్చేసి మామూలుగా ఫోల్డింగ్ సైడ్ ఉంటుంది. ఈ సైడ్ వచ్చేసి మనం బ్యాక్ ఓపెన్కి ఈ విధంగా మన సైడ్ ఉండేలాగా చూసుకొని ఒక స్ట్రేట్ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రేట్ లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము ఎక్స్ట్రాగా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి కింద నడుము భాగంలో కూడా మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కావాలి కాబట్టి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు నాకు వచ్చేసి 25 నడుము, 14.5 బ్లౌజ్ లెంత్. నేను 15 తీసుకుంటాను, ఎందుకంటే లెహంగా మీదకి యాక్చువల్లీ 14 వాళ్ళ నడుము పొడవు, కానీ నేను ఆల్రెడీ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. లెహంగా బ్లౌజ్ అనేసరికి కనీసం ఒక 1 ఇంచ్ అయినా కిందికి మనం పెట్టుకోవాలి. చూద్దాం ఎలాగనేది కటింగ్ చూద్దాం. ఇక్కడ నుంచి మనం ఏదైతే హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నామో ఇక్కడ నుంచి 15 ఇంచులు అనేది నేను ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కూడా నాకు హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి నేను అక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం రెండు వైపులా స్ట్రేట్ లైన్ కోసం మార్కింగ్ అనేది వేసుకొని ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేయాలి. ఇప్పుడు నడుము 25 ఉంది. 25లో హాఫ్ ఎంత వస్తుంది? 12.5 వస్తుంది మనకి. 12.5 అనేది వచ్చింది. ఈ 12.5 దగ్గర మనం ఇలాగ టేప్ సగం చూసుకుంటే 6.25 అనేది మనకి నడుము చుట్టుకొలత అనేది 6.25. ఇక్కడ మనం ఎలా చేస్తాము, ఈ 6.25 దగ్గర నుంచి 1 ఇంచ్ బ్యాక్ దాటు కోసం ఎక్స్ట్రాగా ఒక 1 ఇంచ్ తీసుకుంటాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా మళ్ళీ ఖర్చు కోసం 1.75 అనేది తీసుకోవాలి. మనకి 30 సైజు బిలో నడుముకి మనం మినిమం షోల్డర్ వచ్చేసి 5 ఇంచులే తీసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ 5 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది వేస్తున్నాను.
ఎక్కడైతే మనం హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసామో ఇక్కడ నుండి 5 ఇంచులు అనేది ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకు వచ్చేసి ఆము హోలు 14.5 ఉంది. ఆము హోలు 14.5 ఉంది కాబట్టి నేను ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ 5.5 వేసుకుంటున్నాను. ఇక్కడ కిందికి 5.5 వేసుకుంటున్నాను, సారీ కిందికి 5.5 అనేది మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు నాకు అప్పర్ చెస్ట్ వచ్చేసి 31 ఇంచెస్ అనేది ఉంది. 31 ఇంచెస్ ఎలా వస్తుంది? పావు తక్కువ 8 దగ్గర మనం మార్కింగ్ అనేది వేసుకుంటే 31 అనేది వస్తుంది. అది ఎలా అనేది మీకు టేపు 31 దగ్గర 4 భాగాలు చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి అర్థమవుతుంది. ఇప్పుడు చంక రౌండ్ మనం ఈ విధంగా తీసుకోవచ్చు. మీ దగ్గర స్కేల్ ఉంటే ఈ విధంగా తీసుకోండి. నేను ఈ విధంగా మీకు ఎలా తీసుకోవాలనేది కూడా ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ అనేది ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు మనకు షోల్డర్ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది మరి? అందుకని చెప్పేసి మనం ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రాగా మనం ఈ ఖర్చు కోసం తీసుకున్నామో ఇక్కడ నుండి ఈ విధంగా మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగా కొలుసుకోవాలి. మనకి ఎంత వచ్చింది? 7.25 అనేది మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి 7.25 అంటే ఎంత వస్తుంది? 14.5 అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక పావించు పైకి ఒక పావించు కిందికి ఈ విధంగా షోల్డర్ జారకుండా ఉండడం కోసం ఒక పావించు పైకి పావించు కిందికి షోల్డర్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మళ్ళీ చూసుకుంటాను నేను. ఇక్కడ చూసారు కదా, 7.25 కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది. మనకి ఇక్కడ ఎంత వచ్చింది? పావు తక్కువ 8 అనేది ఇటు నుంచి చూసుకున్నాను. ఎందుకంటే 30 నార్మల్గా 31 అనేది నేను తీసుకున్నాను. ఒకే సైజు ఉందండి చెస్ట్, అప్పర్ చెస్ట్ అనేది నేను ఒకే విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను చూడండి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనం ఇక్కడ ఎంత పెట్టుకున్నాము? పావు తక్కువ 2 అనేది తీసుకున్నాం. ఇక్కడ కూడా పావు తక్కువ 2 అనేది మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది ఇప్పుడు మనం నెక్ కోసం అని చెప్పేసి ఇక్కడ నేనైతే 3 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. 3 ఇంచులు పావు తక్కువ 3 తీసుకుంటున్నాను. 3 ఇంచులు అంటే ఇక్కడ మెడ భాగం వచ్చేసి మరీ తక్కువగా వస్తుంది. అందువల్ల నేను ఒక 2.25 అనేది ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ పావు తక్కువ 3 అనేది. బ్యాక్ నెక్ ఎంత కావాలన్నారు కస్టమరు? 9 ఇంచులు అనేది మార్కింగ్ కావాలన్నారు. 9 ఇంచుల దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ నేను ఎంత తీసుకున్నాను? 2.25 తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే మనకి నెక్ అనేది అందంగా నీట్గా వస్తుంది.
మనకి బ్యాక్ నెక్ వచ్చేసి మోడల్ పెట్టమన్నారు, అందువల్ల నేను ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ విధంగా మోడల్ కావాలన్నారు, ఆ విధంగా మనం మోడల్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ మార్కింగ్ అయితే వేసుకుందాము. బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. కటింగ్ కూడా మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో ఈ మార్కింగ్ మీద ఈ విధంగా కటింగ్ అనేది చెయ్యాలి.
మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను.
అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను ప్రతి ఒక్కరికి కూడా. ఈ కటింగే కాదు, మీరు ఏదైనా కటింగ్ కావాలి అని అడిగితే ఖచ్చితంగా నేను కటింగ్ అనేది వీడియో చేస్తాను. ఎంత ఎక్కువ మంది అడిగితే నేను వాళ్ళ కోసం అని చెప్పేసి వీడియో తప్పకుండా చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేసామనేది. ఇప్పుడు మనకి బ్యాక్ దాట్ కూడా కావాలి. ఎలా తీసుకుంటాము, ఇక్కడ నుండి ఇక్కడికి ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకున్నామో ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఒక మడత అనేది వేసుకొని ఇక్కడ ఒక కాట్ తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి నేను 4.5 ఇంచులు అనేది తీసుకున్నాను. ఎందుకు 4.5 తీసుకున్నాను అంటే ఇది పొడవు బ్లౌజు ప్లస్ కస్టమర్ నడుము కూడా చాలా చిన్నది, చెస్ట్ కూడా లేదు, అందువల్ల ఎక్కువ లూజ్ రాకుండా ఉండడం కోసం నేను 4.5 తీసుకున్నాను.
ఎక్స్ట్రాగా
ఎక్స్ట్రాగా 1 ఇంచ్ తీసుకున్నాము. ఈ 1 ఇంచ్ మనం ఇక్కడ కవర్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా కటింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది కూడా వేసుకోవాలి. మనకు కింది సైడ్ కూడా మార్కింగ్ కావాలి కదా, ఆ విధంగా మనం మార్కింగ్ అనేది కూడా చేసుకోవాలి. నేను వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తాను, ఎందుకంటే హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి బుట్ట హ్యాండ్స్ కావాలన్నారు, అందుకని చెప్పేసి బుట్ట హ్యాండ్స్కి పేపర్ కటింగ్ చేసుకుని ఆ తర్వాత మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ ఏదైతే మనం ఖర్చు వదిలేసుకున్నామో ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ విధంగా అనేది మనము తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఈ విధంగా ఒక మార్కింగ్, ఈ విధంగా కూడా ఒక మార్కింగ్. ఇప్పుడు మనం ఇక్కడ ఒక 1 ఇంచే పెంచుకోవాలి. ఒక 3 తీసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 2 ఇంచులే కటింగ్ అనేది తీసుకుంటాను. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు, ఇక్కడ వచ్చేసి మనం పావు తక్కువ 3 అనేది తీసుకున్నాము. ఇక్కడ నుండి ఒక 1 ఇంచు పైకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఎంత ఉంది మనకి 2.5 వచ్చింది. ఈ 2.5 దగ్గర నుంచి 2.5 ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు పోతుంది. ఈ 2.5 దగ్గర నుంచి మన నడుము సైజు 25 కదా, 25 దగ్గర మనం అంటే 6.25 దగ్గర ఇక్కడ ఖర్చు వదులుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎక్కడ వేయాలి, పావు తక్కువ సారీ 2.5 దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. 1 ఇంచ్ ఎందుకు తీసుకోవాలి అంటే ప్రిన్స్ కట్లో మనకి 1 ఇంచ్ అనేది కట్ అవుతుంది కాబట్టి మనకి కుట్టు కోసం అని చెప్పేసి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ మనం ఏం చేయాలి, ఇక్కడ 1.75 అనేది ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, ఈ ఎక్స్ట్రా అనేది 1.75 అనేది మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది ఇక్కడికి మనం ఒక 5.25, 5.5 తీసుకుంటాను.
ఇక్కడ నుండి
ఎందుకంటే మనం ఇక్కడ 1 ఇంచ్ పెంచుకున్నాం కదా, ఇక్కడ మనకి వచ్చేసి 10 ఇంచులు రావాలి అంటే 6 ఇంచులు అనేది కింద నుంచి 6 ఇంచుల వరకు తీసుకున్నాను. మనకు 10 ఇంచులే రావాలి ఇక్కడ వచ్చేసి చెస్ట్ పాయింట్. ఇంకా నేను ఎంత తీసుకున్నాను, పావు తక్కువ 3. ఇక్కడ ఎంత తీసుకోవాలి, 3 ఇంచులు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు ఎక్స్ట్రాగా ఖర్చు కోసం అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది ప్రిన్స్ కట్ అండి. ప్రిన్స్ కట్ ఎలా వస్తుంది అనేది మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. శంకరంలో కూడా మనము ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లాగా తీసుకో. ఇప్పుడు ఏం చేయాలి, మనం ఇక్కడ నుండి ఈ విధంగా కలుపుకోవాలి. చంక సెంటర్ భాగం ఉంది కదా, ఈ మార్కింగ్ అనేది ఇందులోకి ఇలాగ ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీకే అర్థం అవ్వాలి. ఓకే, ఇప్పుడు నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్ దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది వేసుకుంటాను. ఇప్పుడు 7 ఇంచెస్ ఇక్కడ నాకు 2.25 ఉంది. ఇక్కడ నాకు వచ్చేసి పావు తక్కువ 3 అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే నెక్ అనేది కొంచెం బ్రాడ్ కావాలని అడిగారు, అందుకని నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. చిన్న you round కావాలన్నారు, ఎక్కువ వద్దు, చిన్నగా రౌండ్ ఉండాలి, ఆ విధంగా రౌండ్ అనేది కావాలన్నారు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక దాట్ అనేది తీసుకుంటాను. ఎందుకు అంటే ఇక్కడ ఈ చెస్ట్ సైజు మనకి తక్కువగా ఉంది, ఈ చిన్న దాట్ తీసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. అందువల్ల నేను ఇక్కడ దాట్ అనేది కూడా తీసుకున్నాను. అది మీకు ముందు ముందు బ్లౌజులలో అర్థమయ్యేటట్టు నేను చెప్తాను, చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఈ విధంగా కటింగ్ అనేది చేయాలి. ఈ విధంగా చిన్న షేప్ వచ్చేలాగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా నేను కటింగ్ అనేది చేస్తున్నాను. షేప్ బాగా రావడం కోసం అని చెప్పేసి ఆ విధంగా కటింగ్ అనేది చేస్తాను.
మనం ఇక్కడ ఒక కాట్ పెట్టుకున్నాము. ఇప్పుడు మనకి ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉంది కూడా ఇలాగా సమానం చేసుకోవాలి.
ఈ నెక్
నెక్కులన్నీ కూడా నేను లైనింగ్ అటాచ్ చేసినప్పుడే వేసుకుంటాను. అప్పుడే వేసుకుంటేనే అందంగా వస్తుంది. మీరు ఫాలో అవ్వండి, అర్థమవుతుంది ఎలాగుందనేది. షేప్ అనేది ఎటు కదలకుండా నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అప్పుడే వేస్తాను. నేను ముందుగానే చెప్పాను కదండి, హ్యాండ్స్ అనేది బాహుబలి బుట్ట హ్యాండ్స్. అందుకని చెప్పేసి నేను పేపర్ మీద కట్ చేసుకొని అప్పుడు మీకు లైనింగ్ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. చూడండి ఒకసారి, సమానంగా ఉంది. నేను ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను.
ఇక్కడ నుండి
నాకు హ్యాండ్స్ వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచుల దగ్గర ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఏదైతే వదులుకున్నామో ఇక్కడ 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి.
నుండి
ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కావాలి.
ఇప్పుడు
ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు నాకు బ్లౌజ్కి అంచు ఎంత ఉంది దాన్ని బట్టి మనం ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. 5 ఇంచుల వరకు మనం ఇక్కడ పెట్టొచ్చు. 5 ఇంచులు బుట్ట వస్తుంది, 5 ఇంచులు పట్టి వస్తుంది. ఆ విధంగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుండి ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది మీకు పూర్తిగా మార్కింగ్ వేసిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఇక్కడ నేను 3 ఇంచులే తీసుకుంటున్నాను. ఎందుకు అంటే చంక రౌండ్ అనేది చాలా తక్కువ, అందుకని చెప్పేసి నేను 3 ఇంచులే తీసుకున్నాను. మనకి 14.5 కదా, 14.5 చంక రౌండ్. 14.5 అంటే 7.25, 7.25 దగ్గర ఒక మార్కింగ్ అనేది డైరెక్ట్గా వేసుకున్నాను. నాకు వచ్చేసి ఇక్కడ 8.5, 8.5 అంటే సగము, 8.5లో సగము 4.25, 4.25 దగ్గర నుంచి హ్యాండ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచు ఇలాగా వదిలేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ బ్యాక్ పార్ట్కి అయితే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి 1.75 ఎలా తీసుకున్నామో దీనికి కూడా యాజ్ it ఈజ్గా 1.75 అనేది తీసుకోవాలి. ఈ విధంగా మా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం. ఎలా అనేది చూపిస్తాను. కటింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకున్నాము. బాహుబలి బుట్ట హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్ లోతు అవసరం ఉండదండి, లోతు తీయని అవసరం లేదు, డైరెక్ట్గా మనం వేసుకోవచ్చు. ఇలాగా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కాట్ అనేది పెట్టు.
ఇప్పుడు మనకి అంచు 5 ఇంచులు ఉంది కదా, మనం ఇక్కడ నుండి అక్కడ నుండి హాఫ్ ఇంచ్ ఏదైతే ఖర్చు వదులుకున్నామో ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఒక 5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అనేది వేసుకోవాలి. 5 ఇంచుల దగ్గరికి వేస్తుంటే మనకి ఎంత వస్తుంది, ఇక్కడ కూడా 5 ఇంచులు అనేది ఉంది. అంటే మనకి మొత్తం 10 ఇంచులు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 10 ఇంచులు, సారీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 5 ఇంచులు మార్కింగ్ అనేది వేసుకున్నాను.
పెద్దగా
పెద్దగా ఉంది, అందువల్ల నేను ఒక 4.5 తీసుకుంటాను. అంచు బాగా పెద్దగా ఉంది, సరే ఒక 4.5 వరకే నేను తీసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నేను డైరెక్ట్గా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బుట్టకి కూడా ఎలా తీయాలనేది నేను చూపిస్తాను. ఇది వచ్చేసి అంచుకి మనం ఆల్రెడీ లైనింగ్ అనేది వేసుకోవాలి, మనకు అవసరం లేదు లైనింగ్.
కోవాలి.
అంచుకి కంపల్సరీ లైనింగ్ అనేది తీసుకో. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి, ఎందుకంటే మనం జాయింట్ చేసినప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది ఆ విధంగా తీసుకోవాలి.
కోవాలి.
ఇప్పుడు మనకి మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు బుట్ట హ్యాండ్స్ కూడా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ఇది అంటే శారీ అండి.
చూడండి.
ఇది ఏకంగా మనకి ఈ శారీలోనే లెహంగా కుట్టాలి ప్లస్ బ్లౌజ్ కుట్టాలి, అందుకని చెప్పేసి బ్లౌజు లెహంగా దీంట్లోనే వస్తుంది. చూడండి, ఇవి 5 మీటర్ల శారీ అండి. దీంట్లోనే మనం ఎలా తీసుకోవాలనేది చూద్దాం.
డైరెక్ట్
పీస్ అనేది మనం కట్ చేసుకుందాము, ఆ తర్వాత మనం మెయిన్ పీస్కి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇక్కడ ఓపెన్ లేకుండా చూసుకొని ఇలాగా తీసుకోవాలి.
కటింగ్ అనేది
మనం ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేసుకున్నాము. హ్యాండ్స్ కూడా ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ అంచుల్ని మనం హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్కి ఈ అంచు భాగాన్ని ఉపయోగించుకోవాలి. చూడండి ఎలాగనేది చూద్దాము. ఈ విధంగా తీసుకో, ఈ విధంగా మడత అయితే తీసుకోండి.
కోవాలి.
మనకి రెండు హ్యాండ్స్కి ఈ విధంగా మడత తీసుకోవాలి.
మనం కట్ చేసి
పెట్టుకున్నాం కదా పేపరు, ఈ పేపర్ని మనము ఈ విధంగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూడండి, ఇంపార్టెంట్ ఇది. బుట్టకి ఎంత తీసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ అనేది, ఎక్స్ట్రా అనేది చూడండి. ఇప్పుడు బుట్ట కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక 4 ఇంచులు, 4 అంటే 8 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. బుట్ట హెవీగా కావాలన్నారు, అందుకని చెప్పేసి నేను 4 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఈ 4 ఇంచుల దగ్గర ప్యాటర్న్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఒక మార్కింగ్ అనేది ఇలా స్ట్రేట్గా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా నేను తీసుకుంటున్నాను. బుట్టకి ఎక్కువ కుచ్చులు కావాలి, బుట్ట లెగాలి, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1.5 ఇంచ్ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను.
అనేది.
ఇప్పుడు ఈ విధంగా మనం మార్కింగ్ అనేది తీసుకుందాం.
ఈ విధంగా మార్కింగ్ అనేది ఇక్కడ కూడా ఎందుకు ఎక్స్ట్రా తీసానంటే ఈ బుట్ట అనేది ఈ విధంగా రావడం కోసం అని చెప్పేసి ఎక్స్ట్రాగా తీసుకున్నాను. స్ట్రేట్ కూడా తీసుకోవచ్చు, మన ఆప్షన్ అనేది ఎలా కావాలంటే మీరు అలా తీసుకోవచ్చు.
చూస్తారు కదా ఫ్రెండ్స్.
హ్యాండ్స్ కూడా ఎలా తీసుకున్నాం అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే అడగండి, నేను చెప్తాను. కానీ వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. బ్లౌజ్ ఎలా కటింగ్ చేసామనేది చూసారు, ఫ్రంట్ బ్యాక్ ఎలా చేసామనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ఓకేనా? బాయ్ అండి.